Hello, good morning. This is DSR with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. బొచ్చెడు తప్పులు, పుట్టెడప్పులు. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేసిందే సీఎం రేవంత్ రెడ్డి. ఉమ్మడి ఏపీలో 16 మంది ఎంపీలు చేసిన అప్పు 72,000 కోట్లే. 10 ఏళ్లలో కేసీఆర్ ఒక్కడు చేసిన అప్పు మాత్రం 6.40 లక్షల కోట్లు. 2-3% మిత్తికే లోన్లు దొరుకుతుంటే 11% అధిక వడ్డీకి తెచ్చారు. ప్రతిదీ అమ్మేసి దివాలా తీయించారు. ఇలాంటి ఆర్థిక ఉగ్రవాదులను వేరే దేశాల్లో అయితే ఉరి తీసేటోళ్ళు. వాళ్ళు కట్టింది కాళేశ్వరం కాదు, కూలేశ్వరం. మూసి ప్రక్షాళన చేయాలా వద్దో ప్రజలను అడుగుదాం రావాలని సవాల్. ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకోం. సినీ ప్రముఖులకు ఒక విషయం స్పష్టం చేస్తున్నా, అవమానీయ ఘటనలకు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. సినిమాలు తీసుకోండి, వ్యాపారాలు చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, ప్రభుత్వం నుంచి రాయితీలు ప్రోత్సాహకాలు తీసుకోండి, షూటింగ్లకు సంబంధించి ప్రత్యేక అనుమతులు కూడా తీసుకోండి. ప్రజల ప్రాణాలు పోతుంటే మాత్రం మా ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. నేను కుర్చీలో ఉన్నంత వరకు ఇలాంటి ఘటనలకు సహించం. ప్రజల ప్రాణాలు పోయే ఘటనలు జరిగితే ప్రత్యేక మినహాయింపులుండవు. తెలంగాణ ప్రజల ప్రాణాలు కాపాడటమే నా బాధ్యత. ప్రజలకు ఇబ్బంది కలిగించే ఎవరిని ప్రభుత్వం వదిలిపెట్టదు. అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి. పాపాల భైరవుల రాష్ట్రాన్ని అమ్మేశారు. పాపాల భైరవులు రాష్ట్రాన్ని అమ్మేశారు. Kokapet, Hitech City, outer ring road, wine shop ఇలా ప్రతిదీ అమ్మేశారు. సహజ సంపదను కాంట్రాక్టర్ల పేర్లతో కొల్లగట్టారు. ఒక్క గురుకులానికి బిల్డింగ్ లేదు. జీవోలు ఇచ్చేసి హాస్టళ్లు పెట్టేసి స్టూడెంట్ల జీవితాలతో చెలగాటమాడారు. 10 ఏళ్లలో Pragathi Bhavan, secretariat, farm house, 33 జిల్లాల్లో పార్టీ ఆఫీసులు కట్టుకున్నారు. టీవీలు, పేపర్లు పెట్టుకున్నారు. వేల కోట్ల వ్యాపారాలు చేసుకున్నారు. కానీ పేద పిల్లలకు చదివే గురుకులాలకు మాత్రం బిల్డింగులు కట్టలేదు. 10 ఏళ్లలో కనీసం బాత్రూమ్లు కూడా కట్టివ్వలేదు. దీనికి బీఆర్ఎస్ నేతలు సిగ్గుతో తలదించుకొని ముక్కు నేలకు రాసి దళిత గిరిజన సమాజానికి క్షమాపణ చెప్పాలి. కొడంగల్లో పరిశ్రమలు పెట్టి అక్కడి ప్రజలకు ఉపాధి కల్పించాలని అనుకుంటే బీఆర్ఎస్ నేతలు అక్కడికి కోట్ల కొద్దీ డబ్బు పంపించి అధికారులపై దాడులు చేయించారు. బయట మనిషి చచ్చిపోతే లోపల సినిమా చూస్తావా? పుష్ప హీరోను నిలదీసిన సీఎం. ఆ తల్లి చచ్చిపోయినా కొడుకు చేతిని ఇడవలే. విషయం చెప్పినా ఆ హీరో బయటికి రాలే. పోలీసులు వార్నింగ్ ఇచ్చాక రోడ్ షో చేసుకుంటూ పోయిండు. మీ వ్యాపారాల కోసం ప్రజల ప్రాణాలని బలిపెడతామంటే సహించం. సినిమా వాళ్ళు, పొలిటికల్ లీడర్స్ కోసం ప్రత్యేక చట్టాలు ఉండవు. ఒక్కరోజు హీరో జైలుకు పోతే కాళ్ళు చేతులు పోయిన వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళినట్టు క్యూ కట్టిండ్రు. చావు బతుకులో ఉన్న శ్రీతేజ్ దగ్గరికి ఒక్కరు కూడా పోలే. ఇలాంటి మానవత్వం లేని వాళ్ళ కోసం మనల్ని బదనాం చేస్తారా? ఇకపై బెనిఫిట్ షోలకు టికెట్లు రేట్ల పెంపునకు అనుమతి ఇవ్వం. శాసనసభలో CM Revanth Reddy emotional speech. రాళ్ళు రప్పలకు రైతు బంధు. గత సర్కార్ హయాంలో రోడ్లకు, లేఅవుట్లకు పెట్టుబడి సాయం. సీఎం రేవంత్.
2 రోజుల్లో కేటీఆర్కు ఈడీ నోటీసులు. ఫార్ములా ఈ కేసులో విచారించేందుకు ఏర్పాట్లు. మరో ఇద్దరు నిందితులకు బ్యాంకు అధికారుల విచారణకు రంగం సిద్ధం. ఇప్పటికే షెడ్యూల్ ప్రిపేర్ చేసిన అధికారులు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ సహా senior IAS officer Arvind Kumar, HMDA మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి విచారించేందుకు రంగం సిద్ధం చేసింది. వీళ్లతో పాటు బ్యాంక్ అధికారులను కూడా విచారించేందుకు ఏర్పాట్లు చేసింది. వీళ్ళందరికీ 2 రోజుల్లో నోటీసులు జారీ చేసేందుకు సిద్ధమైంది. ఈ మేరకు శనివారం షెడ్యూల్ రూపొందించింది. దీని ప్రకారం కేసులో నిందితులు సహా బాధ్యులైన అధికారులకు సోమవారం నుంచి వరుసగా నోటీసులు అందించనున్నట్టు తెలిపింది. 20,000 కోట్లు నీళ్లపాలు. కాళేశ్వరం మూడో టీఎంసీ పేరిట గత బీఆర్ఎస్ సర్కార్ దండగా ఖర్చు. డిపిఆర్ వెనక్కు పంపి ప్రాజెక్టు అప్రూవల్ లిస్టు నుంచి తొలగించి సిడబ్ల్యూసి అదనపు టీఎంసీతో ప్రయోజనం లేదని ఆనాడే కాగు చెప్పినా వినని గత ప్రభుత్వం. ఇప్పుడున్న కాళేశ్వరం ప్రాజెక్టుతో 1,00,000 ఎకరాలు కూడా దాటని ఆయకట్టు, అందులో ఎల్లంపల్లి ఎత్తిపోతలతోనే 98,000 ఎకరాలకు నీళ్లు. గోదావరి బేసిన్లో ఎస్ఆర్ఎస్సి ద్వారా ఆయకట్టు జలాలు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. బోలెడు తప్పులు, పుట్టెడు అప్పులు. వందేళ్ల విధ్వంసం, వెయ్యేళ్లకు సరిపడే సంపాదన. భరోసా పాలన నిర్వాకం ఇదే. రైతు బంధులో వేల కోట్లు అనర్హులకిచ్చారు. అన్నదాతలను ఆదుకునే బాధ్యత మాది. నిధుల కొరత వల్లే గ్యారంటీ అమలు ఆలస్యం. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. ప్రాణాలు పోతున్నా ఊరుకోవాలా? సామాన్యులు కష్టపడితే ఎవరిని వదలం. అసెంబ్లీ వేదికగా సినీ ప్రముఖులకు సీఎం స్పష్టత. బాలుని పరామర్శించకపోవడం సిగ్గుపడాల్సిన విషయమని వ్యాఖ్య. అరెస్టు వేళ పోలీసులతో హీరో దూసురుగా ప్రవర్తించాడని వెల్లడి. ఎన్నికల ఎలక్ట్రాన్ రికార్డులు తనిఖీ కుదరదు. సీసీ కెమెరాల వీడియోలు, వెబ్కాస్టింగ్ బహిరంగ పరచకుండా చర్యలు. అభ్యర్థులపై వీడియో రికార్డుల వెల్లడి నిషేధం. నిబంధనలో ఈసీ మార్పులు. మండిపడ్డ కాంగ్రెస్. ఎన్నికలకు సంబంధించి ఎలక్ట్రానిక్ రికార్డులను ఎవరైనా తనిఖీ చేసుకునేందుకు అనుమతించే నిబంధనలో ఎన్నికల సంఘం ఈసీ మార్పులు చేసింది. ఇక నుంచి పోలింగ్కు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను, వెబ్కాస్టింగ్ రికార్డులను, అభ్యర్థులకు చెందిన వీడియో రికార్డులను తనిఖీ చేయకుండా నిషేధం విధించింది. దీనిపై కాంగ్రెస్ మండిపడ్డది. ఎన్నికల్లో పారదర్శకతకు ఇది విఘాతమని స్పష్టం చేసింది. రైతు బంధును యథాతథంగా కొనసాగించాలి. మంత్రివర్గ ఉపసంఘ నివేదికను బయటపెట్టాలి. శాసనసభలో రైతు భరోసాపై చర్చలో కేటీఆర్. నాపై తప్పుడు ప్రచారం జరుగుతుంది. థియేటర్ వద్ద రోడ్ షో చేయలేదు. అభిమాని మరణం నన్నెంతో కలిచివేసింది. లీగల్ టీం సూచనతోనే బాధిత కుటుంబాన్ని కలవలేకపోయా నటుడు అల్లు అర్జున్.
ఆపద మస్తకం ఆరోగ్యమస్తు. చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ కాసేపు పనిచేయకపోతే చాలు విలవిల్లాడుతాం. బైకు మొరాయిస్తే దాన్ని మరమ్మతు చేయించేదాకా నిద్రపోం. కానీ శరీరం విషయంలో మనం అంతే శ్రద్ధ చూపిస్తున్నామా? మంచి ఆరోగ్యం కోసం సరైన ఆహారం తీసుకోవాలి, సరిపడంత సేపు నిద్రపోవాలి, కాసేపైనా వ్యాయామం చేయాలి, మనసును ఉల్లాసంగా ఉంచుకోవాలి. మరి మీరు ఇవన్నీ చేస్తున్నారా? కొద్ది రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఇది శరీరాన్ని తరచి చూసుకునేందుకు, ఆరోగ్యానికి సమీక్షించుకునేందుకు సరైన తరుణం. అవగాహన లేమితో, బద్ధకంతో, నిర్లక్ష్యంతో సమస్యలను కొని తెచ్చుకోకుండా అద్భుతమైన ఆరోగ్యంతో ఆనందంగా జీవించండి. మీకు మీ కుటుంబానికి ఆరోగ్యం వస్తూ. కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలోకి 2025. యాంత్రీకరణ పునరుద్ధరణ నిర్ణయించిన ప్రభుత్వం రైతులకు అవసరమైన పరికరాల పంపిణీకి ప్రణాళిక. ఏప్రిల్ 23 నుంచి జేఈఈ అడ్వాన్స్ రిజిస్ట్రేషన్, జూన్ 2న ఫలితాలు. కర్ణాటకలో అదుపు తప్పి కారుపై పడిన కంటైనర్, IT company యజమాని సహా ఆరుగురి కన్నుమూత. దూసుకొచ్చిన మృత్యు నేరుగా వచ్చి ముగ్గురిని ఢీకొట్టిన వ్యాన్, పక్కనే ఉన్న గదిని ఢీకొట్టడంతో వారిపై పడ్డ రాళ్లు, ముగ్గురు మృతి. ప్రమాదవశాత్తు చెరువులో మునిగి తల్లి, ఇద్దరు పిల్లలు మృత్యువాత. కంటైనర్ కింద పూర్తిగా నలిగిపోయిన కారు. ఉద్యోగం పేరిట గృహిణికి సైబర్ నేరస్తులు టోకరా, 31.6 లక్షలు నష్టపోయిన బాధితురాలు. వార్తా దినపత్రికలో హెడ్లైన్స్. అర్జున్ది బాధ్యత రాహిత్యమే, ప్రజల ప్రాణాలతో చెలగాటమా, మా హయాంలో అలాంటి ఆటలు సాగవు. హీరో అర్జున్ వైఖరిపై అసెంబ్లీలో వ్యాఖ్యానించిన సీఎం రేవంత్. తొక్కిసలాటలో కొడుకు చేయి వదలని తల్లి, మృతురాలి కుటుంబాన్ని హీరో నిర్మాత పరామర్శించలేదు సీఎం. వ్యక్తిత్వ హననం చేయొద్దు, ఒక్క మాటతో నా క్యారెక్టర్ను కించపరచకండి. పోలీసుల అనుమతితోనే థియేటర్కు వెళ్ళా, రోడ్ షో చేయలేదు. రేవతి మృతి మర్నాడు తెలిసింది. శ్రీతేజ్ కుటుంబానికి క్షమాపణ చెప్తున్నా, ఆ బాధతోనే సక్సెస్ మీట్ సైతం రద్దు చేసుకున్న. హైదరాబాద్లో మీడియాతో అల్లు అర్జున్. మోహన్ బాబుకు హైకోర్టులో చుక్కెదురు, కేజ్రీవాల్ విచారణకు గవర్నర్ అనుమతి. జస్టిస్ ఘోష్ కమిషన్ పొడిగింపు, మార్చి నాటికైనా విచారణ పూర్తవుతుందా?
సంక్రాంతి నుంచి రైతు భరోసా, అసెంబ్లీలో మంత్రి తుమ్మల. బెనిఫిట్ షోలు ఇక ఉండవు, పుష్ప 2తోనే ఆఖరు. బాలుడు శ్రీతేజ్ వైద్య ఖర్చులను ప్రభుత్వమే భరిస్తుంది, మంత్రి కోమటిరెడ్డి. పాప్కార్న్పై జీఎస్టీ 18%, 145 ఉత్పత్తులపై పన్ను స్లాబ్ రేటు మార్చాలని కౌన్సిల్ సమావేశం నిర్ణయం. జీవిత బీమా ప్రీమియంపై జీఎస్టీ తగ్గింపు యోచన వాయిదా. సిగరెట్లు, మత్తు ఉత్పత్తులపై జీఎస్టీ 28 నుంచి 35 శాతానికి పెంపు. రేపు కేటీఆర్, అరవింద్ బిఎల్ఎన్కు ఈడీ నోటీసులు. ఫిర్యాదుదారు దానకిషోర్ వాంగ్మూలం రేపు రికార్డు చేయనున్న ఏసీబీ.